ఏ పార్టీకైనా విధానాలు, సిద్ధాంతాలు అనేవి ముఖ్యమన్నారు చేవెళ్ల కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి. తెలంగాణకు సంబంధించి గత 10 ఏళ్ల నుంచి కేంద్రంలోని బీజేపీ ఒకే హామీని నెరవేర్చలేదన్నారు. తెలంగాణకు ఆర్థికంగా జవసత్వాలు కలిగించే ఐటీఐఆర్ బీజేపీ గుజరాత్కు తరలించిందన్నారు. యూపీఏ ప్రభుత్వం విభజన హామీలో పేర్కొన్న బయ్యారం ఉక్కు కర్మాగారాన్ని కూడా గుజరాత్కి తరలించారని ఆరోపించారు. తనను పార్లమెంటుకు పంపిస్తే చేవెళ్ల అభివృద్ధి కోసం కృషి చేస్తారని తెలిపారు.
శ్రీరాముడు పట్టాభిషేకం తర్వాత ప్రజాపాలన అందిస్తూ మాట తప్పకుండా తన రామబాణం గురి తప్పకుండా ఎలా అయితే ముందుకు తీసుకెళ్లి ప్రజాపాలన అందించారో అలానే ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ కూడా ప్రజాపాలన అందిస్తూ ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేసే దిశలో ముందుకు సాగుతున్నప్పుడు ఆ శ్రీరామచంద్రుని దీవెనలు అందరికీ ఉండాలని చెప్పి, ఎప్పుడైతే ప్రజాపాలన శ్రీరామచంద్రుడు అందించినప్పుడు అందరు ఇంత సుఖ సంతోషాలతో ఉన్నారో అలానే ప్రతి రాష్ట్రంలో కేంద్రంలో ఉన్న ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ప్రజాపాలన అందిస్తూ ప్రజలందరినీ సంతోషపెట్టి ముందుకు తీసుకెళ్లాలని, ఆ శ్రీరామచంద్రుని దీవెనలు అందరికీ ఉండాలని ఆకాంక్షిస్తూ శ్రీరాముడు పట్టాభిషేకం తర్వాత.